Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే అన్ని మార్కెట్లలోనూ పాపము వర్షాలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. అన్ని చోట్ల ఇప్పుడు భారీగా వర్షాలు అయితే పడుతున్నాయి. రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, సరుకు పాడైపోతుందనేసి. అలాగే రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు, సరుకు మండీలకు చేర్చడానికి కానీ పాపం పెరగడానికి కానీ అలాగే వదిలేస్తే పాడైపోతుందని చాలా బాధపడుతున్నారు. అందులోనూ ఈ వర్షాల వల్ల మచ్చకాయలు ఎక్కువ వస్తున్నాయనేసి చాలా బాధపడుతున్నారు రైతులందరూ. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. అలాగే ఈ తిరుపతిలో పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోటి టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ ఈరోజు ఆరు వందలు టాప్ ధర. చూసారు కదా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో, టాప్ అండ్ టాప్ ఆరు వందలు. అన్ని మార్కెట్లోనూ క్వాలిటీ తక్కువ అయిన దానివల్ల సరుకు రావటం తక్కువైనా కానీ ధరలు అనేది తక్కువగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ వర్షాల వల్ల రేట్లు ఎందుకో డౌన్గానే పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.